చెప్పండి, ఉప ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఉప ఎన్నికల్లో మరి ఏ పార్టీ గెలవబోతుంది అంటారు? నిజంగా ఇష్టాన్ రీత్యా కూడా ఇక్కడ పార్టీలు అయితే పెద్ద ఎత్తున గల్లీలో తిరుగుతూ ఉన్నాయి, డివిజన్లో తిరుగుతూ ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉందంటారు? మీరు ఏ పార్టీ వైపు ఉన్నారు?
ఏ పార్టీ తిరిగినా ఇక్కడ గెలిచేది కాంగ్రెస్ పార్టీ.
ఎందుకన్నా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు?
ఎందుకంటే ప్రజల్లో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన మీద బాగా విరక్తి చెందిర్రు. ఎందుకంటే దోసుకొని దాచుకోవడం తప్ప బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసేది ఏం లేదు. గత 1.5 ఇయర్ నుండి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ప్రతి ఊర్లలో ప్రతి రైతు ప్రతి టౌను డెవలప్ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. దాన్ని బట్టి చూస్తే కాంగ్రెస్ ఎంత పని చేసింది అనేది ప్రజల్లో ఇప్పుడు టాక్ ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా కాంగ్రెస్ గెలిపించాలని చెప్పేసి అందరూ అనుకుంటుర్రు. మేము కూడా చెన్నూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడికి వచ్చి వివేక్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రచారానికి ఒక దాదాపుగా 15-20 మంది మేము రావడం జరిగింది చెన్నూరు కాన్స్టిట్యున్సీ నుంచి. ఎందుకంటే గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్లు వస్తుంటే పోతుంటాయి, ఏ గవర్నమెంట్ ఏం చేసింది అనేది ప్రజలే చెప్తున్నారు. దానివల్ల నవీన్ అన్న భారీ మెజార్టీతో గెలిపించడం ప్రతి గల్లీలో చెప్తుర్రు.
అంటే ఇక్కడ బయట రౌడీ అనే ప్రచారం జరుగుతుంది. Naveen Yadav రౌడీ, ఇక్కడ మళ్ళీ అతన్ని గెలిపిస్తే రౌడీజం పెరిగిపోతుందని చెప్పేసి కూడా ప్రచారం చేస్తాం.
రౌడీ అనేది ఉట్టి పుకారు. నిజం మాట్లాడిన వాళ్ళు ఎవరైనా కానీ రౌడీ అంటారు. నిలదీసి అడిగేటోడు ఎప్పుడే కానీ నువ్వు నిలదీసి మాట్లాడినా నిన్ను కూడా రౌడీ అంటారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ నిలదీసింది కాబట్టి వాళ్ళు పుకార్లు చెప్తారు. అవన్నీ ఉట్టి మాటలు పట్టించుకోవద్దు. పనిచేసేటోడు వ్యక్తి నవీన్ అన్న. ఈ జూబ్లీ హిల్స్ ఇన్ని రోజులు బీఆర్ఎస్ అధీనంలో ఉన్నది, ఏం లేదు. వాళ్ళు దోసుకొని దాచుకోండి తప్ప ఏం చేయలే. ఇక్కడ బీఆర్ఎస్ ఇక్కడ కాదు, తెలంగాణ టోటల్ తెలంగాణలో కూడా దోసుకొని దాచుకుని తప్ప బీఆర్ఎస్ పార్టీ ఒక్క రూపాయి పేదోనికి చెందలే. ఈరోజు గవర్నమెంట్ వచ్చిన కాంగ్రెస్ నుంచి ఇమ్మీడియట్లీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ, రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఉచిత కరెంటు కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ. ఏమిచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ అని అడుగుతున్నా. కేసీఆర్ను, కేటీఆర్ను, అలా ఉన్న హరీష్ రావును, వాళ్ళు ఎట్లా బీఆర్ఎస్కి అడుగుతున్నారు వాళ్ళు ఓటు?
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పేదల ఇల్లు చాలా కూల్చేసింది హైడ్రా పేరుతో అని చెప్పేసి కూడా మాట్లాడతాం.
హైడ్రా అంటే పెద్ద పెద్ద వాళ్ళు భూమి కబ్జాలు చేసి పేదవాళ్ళు ఇల్లు చూపిస్తారు. పెద్ద పెద్ద నాగార్జునది గుల్లగొట్టినాం, ఆయన కబ్జా చేసిండు కదా. ఎట్లో అంతమంది ఇప్పుడు గాజుల రామారంలో అది కూడా తీసినాం. పేదవాళ్ళది ముందు పెడుతుర్రు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు పెడతలేరు? పెద్ద వాళ్ళే కూడా కూలగొడుతుర్రు హైడ్రా.
ఇప్పుడు మురికి నీళ్ళు వస్తే మొన్న చూసినా హైదరాబాద్ పరిస్థితి, నీళ్ళు ఎట్లా జామ్ అయిందో. దాన్ని డెవలప్ చేయాలి, రోడ్లు వైండింగ్ చేయాలి. కాబట్టి వాళ్ళకు మంచి ఇల్లు కట్టిస్తుంది గవర్నమెంట్. వాళ్ళ మురికి నీళ్ళలా కాకుండా మంచి ఇల్లు కట్టించే నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న తీసుకుంటుండు. వాళ్ళు ఆ నీళ్ళల్లో దోమలలో ఉండద్దు, మంచి ఇల్లు కట్టించే ఏర్పాట్లు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది.
Naveen Yadav గెలవబోతున్నా అంటారా?
100% గెలుస్తాడు. 100కు 200% రాసి పెట్టుకో, భారీ మేటతో గెలుస్తాడు.
Right, thank you అన్న.